నమస్తే అండి. మరి ప్రస్తుతం రాష్ట్రంలో చూసాము పెన్షన్ల పంపిణీ కార్యక్రమం కూడా దాదాపు ఒక్క రోజులోనే పూర్తి చేయడం, అది కూడా Chandrababu నాయుడు ఇచ్చిన మాట ప్రకారం నాలుగు వేలు పింఛన్ ఇవ్వడం కూడా చూసాం మనం. మరి గతంలో ఆయన్ని ఎన్నోసార్లు విమర్శలు చేశారు, సాధ్యం కాని హామీలన్నీ కూడా అమలు చేయడానికి సిద్ధమయ్యాడని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి నిన్న జరిగిన సంఘటనలు చూసే ఉంటారు కదా, ఎలా అనిపించింది, ఏ ఏం చెప్తారు అసలు?
ఇన్ని రోజులు యాక్చువల్లీ మేము పరదాల చాటును దాక్కున్న సీఎంనే చూసాము. ఇంటింటికి వెళ్ళి ప్రద ప్రతి పేదవాడికి దగ్గరికి వెళ్ళి గెలిచిన తర్వాత కూడా, గెలవక ముందు యాత్రలు చేసిన వాళ్ళు ఎంతోమంది నాయకులు ఉంటే, గెలిచిన తర్వాత ఒక పెన్షన్ అనేది తీసుకెళ్లి పేదవాడి చేతిలో పెట్టిన ఫస్ట్ సీఎం నారా Chandrababu నాయుడు గారు. అది కూడా పెన్షన్ నాలుగు వేలు అంటున్నారు. ఫస్ట్ మూడు నెలల పెన్షన్ని వెయ్యి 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 చొప్పున ఏడు వేల రూపాయల పెన్షను ఎంతోమంది చాలామంది సామాన్యుల ఆనందం వాళ్ళ కళ్ళల్లో నిజంగా ఎంత ఆనందం కనిపించిందంటే, ఒక సీఎం అనేది ఎక్కడ ఏ ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా ఇంటికి వెళ్ళి ఆయన చేతుల మీద పెన్షన్ ఇచ్చడం అనేది జరగలేదు. ప్లస్ వాలంటీర్ వ్యవస్థని ఉపయోగించకుండా ఒక్క రోజులో పెన్షన్లు మొత్తం పంపిణీ చేయడం కంప్లీట్ అయిపోయిందనమాట. ఇలా ఇంత ఫాస్ట్గా ఒక పనిని ఏదన్నా తలుచుకుంటే ఎంత ఫాస్ట్గా చేస్తారో Chandrababu నాయుడు గారు మళ్ళీ మళ్ళీ ప్రూవ్ అవుతుంది.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, నేను అక్క చెల్లెమ్మలకు మంచి చేశాను, ఆ మంచి అంతా ఏమైపోయింది, ఫార్టీ పర్సెంట్ ఓట్ షేరింగ్ చూశాను, మాకు ఇంకా ప్రజల్లో బలం ఉందని చెప్పి మాట్లాడుతున్నాను, ఎలా అనిపిస్తుంది అసలు?
ప్రజల్లో బలం ఉంది అని మాట్లాడే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఏదో న్యూస్ చూశాను, హిమాలయాలు పారిపోతానని చెప్పడం ఏంటి? ఆయన ఏదో నేను మేమైతే ఏమనుకున్నామంటే ప్రత్యేక హోదా కోసం పోరాడతాడేమో ప్రతిపక్షంలో ఆయన అనుకుంటే, ఆయనేమో ప్రతిపక్ష హోదా కోసం పోరాడుతున్నాడు అనమాట. ప్రతిపక్ష హోదా కోసం కూడా నువ్వు పోరాడుతున్నావు అని అంటే నీకు వచ్చిన సీట్లన్నీ అవి కూడా ఏదో గుడ్లో మెల్ల గెలుచుంటారే తప్ప వాళ్ళు గెలిచింది ఏమీ లేదు. పైగా కొంతమంది మాట్లాడుతూ ఉంటారనమాట ఈవీఎంల ద్వారా, అంటే పోయినసారి నూట యాభై ఒకటి సీట్లు కూడా వీళ్ళు ఈవీఎంల ద్వారానే గెలిచారా అంటే ఎంత హాస్యాస్పదంగా, ఎంత అంటే నవ్వులాటగా ఉందంటే, వాళ్ళు గెలిస్తేనేమో ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకులు, పక్కన వాళ్ళు గెలిస్తేనేమో ఈవీఎంల మిషన్లు ట్యా మరి నువ్వు కేసు వేయచ్చు కదా, ఈవీఎంలో మా తేడా ఉంది సో అందుకే వాళ్ళు గెలిచారని నువ్వు కేసు వేసి ఫైల్ చేయొచ్చు కదా. అది చేతకాక ప్రతిపక్ష హోదా నాకు ఇవ్వండి అని చెప్పేసి లెటర్ రాయటం అది ఎంతవరకు కరెక్ట్? నిజంగా ఆయన అన్నాడు కదా లాస్ట్ టైము, మీ ఇరవై నీకు వచ్చిన ఇరవై మూడు సీట్లలో ఐదు సీట్లు నేను లాగేసుకుంటే నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు Chandrababu నాయుడు గారు అని చెప్పేసి ఆ రోజున అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారికి మినిమం టెన్ పర్సెంట్ అన్నా ఉండాలి సీట్స్ అని చెప్పేసి తెలీదా? తెలియాలి కదా, వాళ్ళు తెలుసుకోవాలి కదా. తెలియకుండా ఏదో పేపర్ ఉంది పెన్ ఉంది అని చెప్పేసి రాసేసి లేఖలు రాసి పంపిస్తే that's not correct కదా.
అదే అంటే ఈ రోజున ambati rambabu గారు చాలా ఆరోపణలు చేస్తున్నారు, Chandrababu నాయుడు ఎప్పటికి పూర్తి చేస్తాడో కూడా పోలవరం మీద స్పష్టత ఇవ్వలేకపోతున్నాడు, రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా కూడా పూర్తి చేయలేడేమో అని చెప్పేసి కూడా ఇలాంటి ఆరోపణలు. ఈరోజు పోలవరం నాశనం అవడానికి కానీ ఆయన దాని మీద కమిషన్లు తీసుకోవడానికి కానీ Chandrababu నాయుడే కారణం అని చెప్పి ఆయన మీద నిందలేస్తూ ఉన్నాడు. ఎటువంటి సమాధానం చెప్తారు ambati rambabu గారు?
ambati rambabu గారికి పోలవరం గురించి అడిగితే ఏమని తెలుస్తుందండి? సుకన్య గారి గురించి అడిగితే తెలుస్తుంది. ఆ సుకన్య గురించి చెప్పమంటే చాటబా చాటభారతాలు చెప్తాడు కానీ నిజంగా పోలవరం గురించి చెప్పడం అసలు వాళ్ళకి ఏం తెలుసు, వాళ్ళు ఏం చేశారు? కనీసం ఏ నాయకుడైనా, ఏ ఎమ్మెల్యే అయినా, మంత్రి అయినా, కనీసం సీఎం అయినా వేటి గురించైనా స్పందించారా? ఒక కంపెనీని తీసుకొచ్చారా? అదేమన్నా అంటే అదేదో చెత్తగా చెత్తలు ఏరుకుంటూ అదేదో కంపెనీ కళ్ళజోడుల కంపెనీ తీసుకొచ్చామని చెప్పేసి కళ్ళజోడుల గురించి మాట్లాడతాడు వాళ్ళ సీఎం. తీరా కనీసం ఆ కళ్ళజోడు షాప్స్లో కూడా ఉద్యోగాలు ఇవ్వలేకపోయాడు. కనీసం ఆ కంపెనీస్లో, ఫ్యాక్టరీస్లో కూడా, కనీసం ఆ కళ్ళజోళ్ళ ఫ్యాక్టరీస్లో కూడా ఉద్యోగం లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు ఏదో వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చేసేసి నేను ఏదో జనాల్ని ఉద్ధరించేశాను అంటే బీటెక్ చదివిన వాళ్ళని, ఐఐటి చదివిన వాళ్ళని కూడా నువ్వు ఐదు వేల రూపాయల జీతం దగ్గర ఆపేశావు. వాళ్ళు ఇంకా ఎదగకుండా నీ నీకు కట్టు బానిసల్లాగా అయ్యేటట్టు ప్రతి ఇంటికి వాళ్ళని పంపి వీళ్ళతో మాట్లాడితే, ఆ జెండా ఉన్న వాళ్ళతో మాట్లాడితే, ఆ పార్టీ వాళ్ళు వచ్చినప్పుడు రిసీవ్ చేసుకుంటే మీ పథకాలు పోతాయని లిటరల్లీ బెదిరించావు. వన్ సైడ్ ఓటింగ్ పడింది, వన్ సైడ్ సైలెంట్ ఓటింగ్ పడింది అనమాట. చాలా సైలెంట్ ఓటింగ్ పడి ప్రతి ఒక్కళ్ళు బయటకు వచ్చి వాళ్ళ నిజంగా వాళ్ళ ఆవేదన, ఈ ఐదేళ్ళు వాళ్ళు పడిన బాధని వాళ్ళ ఓటు రూపంలో తెలియజేశారు. అందుకే అన్ని చోట్ల అండి, ఏమి ఒక చిన్న అంటే రెండు వేలు మూడు వేలు మెజారిటీ అనేది ఎక్కడా రాలేదు. ప్రతి చోట యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు, తొంభై ఆరు వేలు ఇంత మెజారిటీ. ఎంపీలకు వచ్చేసరికి లక్షల్లో ఐదు లక్షలు, ఆరు లక్షలు మెజారిటీలు. ఇంత మెజారిటీ అంటే అవతల వాళ్ళు ఎంత బాధపడితే, ఎంత పెయిన్ అనుభవిస్తే వాళ్ళు ఓటేసి సమాధానం చెప్తారండి. అంతే జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత వ్యతిరేకత ఉంది ఏం తెలుసండి అంబటి రాంబాబుకి పోలవరం గురించి ఏం ఏం తెలుసు ఆయనకి? ఏం తెలుసు నా ప్రోగ్రెస్ గురించి మాట్లాడతాడు? ఆయన సుకన్య గురించి మాట్లాడడానికి మాత్రమే పనికొస్తాడనమాట. ఈ పోలవరం గురించి కానీ, లేకపోతే ఒక డిపార్ట్మెంట్ గురించి కానీ, ఆ సన్నబియ్యం అతను ఉన్నాడు, అతనికి ఏమన్నా తెలుసా ఆయన ఏం మంత్రి పదవి చేశాడు, అది ఎందుకు ఉపయోగం, ప్రజలకి దేనికి అవసరం ఆ మంత్రి పదవి అని చెప్పేసి కనీసం మినిమం తెలుసా ఒక మంత్రికైనా ఒక ఎమ్మెల్యేకైనా వాళ్ళ బాధ్యతలు ఏంటో తెలుసా? సోషల్ మీడియా పోస్టులు పెట్టిన వాళ్ళ మీద, ఒక ప్రెస్ ముందు మాట్లాడిన వాళ్ళ మీద ఎలా కేసులు పెట్టాలి, ఎలా అరెస్ట్ చేయాలి అని తెలుసు తప్ప వాళ్ళకి తెలిసింది చీమంతండి.